అందరికీ జై భీములు. మిత్రులారా, సోదర సోదరీమణులారా, ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన భారతదేశమంతటా డెబ్బై ఐదవ జాతీయ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు, the diamond jubilee celebrations of Indian Constitution Day జరుపుకోబోతా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పాడు, అది నేను గుర్తు చేస్తాను. మీరు సామాజిక స్వేచ్ఛ మరియు సమానత్వాన్ని సాధించనంత కాలం చట్టం ద్వారా లేదా రాజ్యాంగం ద్వారా ఏ స్వేచ్ఛను అందించినా మీకు ప్రయోజనం ఉండదు. My dear friends, ఇరవై ఆరు నవంబరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత ముఖ్యమైన రోజు. ఎందుకనగా ఆ దినం ప్రపంచ ప్రఖ్యాత మేధావి, అకుంఠిత దేశభక్తుడు మరియు సంఘ సంస్కర్త అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించినటువంటి భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ సభ ఆమోదించిన రోజు. మనకందరికీ తెలిసినట్లుగా ఆనాడు ఆమోదించబడిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి నెల ఇరవై ఆరవ తారీఖున అమల్లోకి వచ్చింది. మరి ఆ దినాన్ని మనం భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నుంచి ఈ నవంబర్ ఇరవై ఆరవ తేదీని జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగము ఈ దేశం యొక్క ప్రధానమైనటువంటి చట్టం. రెండు వేల పదహైదవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం వారు దీన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరపాలని అధికారికంగా ప్రకటించడంతో అప్పటి నుంచి జాతీయ న్యాయ దినోత్సవాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. భారత రాజ్యాంగం అన్నది ప్రపంచంలోనే ఒక విశిష్టమైనటువంటి లిఖిత రాజ్యాంగం, the written constitution. విభిన్న సంస్కృతులు, కులాలు, మతాలు, భాషలు ఉన్నటువంటి ఈ భారతీయ సమాజానికి అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం వహించే సమతుల్యను సా సమతుల్యతను సాధించి మరి అన్ని వర్గాల కలయికతో యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించి దేశం యొక్క ఐక్యత, సమగ్రతను కాపాడడానికి ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి ఆయన సేవ, ఆయన చేసిన త్యాగం, దానిని స్మరించుకోవడానికి, అంతేకాకుండా రాజ్యాంగంలోనే ప్రధానమైనటువంటి లక్ష్యాలు, వాటి ప్రాముఖ్యత గురించి, ప్రజలకు అవగాహన కల్పించడానికి, మరి ఈ రాజ్యాంగం యొక్క ప్రాథమిక లక్ష్యాలను మనం కూడా అర్థం చేసుకొని వాటిని ఏ విధంగా సాధించగలమన్న దానిపైన ఒక రిట్రాస్పెక్టివ్ అనాలిసిస్, ఒక విశ్లేషణ చేసుకున్న దానికి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మరి ఈ సందర్భంగా ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు National Lawyers Forum source for Social Justice and Equality ఈ సంస్థ యొక్క ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం సర్కిల్ దగ్గర పాత బస్టాండ్లో ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని లేదా జాతీయ న్యాయ దినోత్సవాన్ని అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, పౌర సమాజం యొక్క అందరి యొక్క పార్టిసిపేషన్తో పాల్గొనడంతో ఈ దినోత్సవాన్ని నిర్వహించాలని మరి మనమందరం కూడా ఒక ప్రోగ్రాన్ని ప్రోగ్రాం తయారు చేయడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంలో భారత రాజ్యాంగం మరియు రాజ్యాంగం యొక్క ప్రాథమిక ఆదర్శాలకు కట్టుబడి దాని రక్షణ కోసం నిలబడేటువంటి న్యాయవాదులు, మేధావులు, ఉద్యోగులు, విద్యార్థులు మరియు పౌర ప్రజా సంఘాల నాయకులు అందరినీ, వారి సభ్యులను ఈ కార్యక్రమానికి హాజరై పాల్గొని దీన్ని జయ జయప్రదం చేయవలసిందిగా సాదరంగా National Lawyers Forum for Social Justice ఆహ్వానిస్తూ ఉంది. ఇది అందరి యొక్క కార్యక్రమం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని, దాన్ని పరిరక్షించుకుంటామని, తద్వారా ప్రజాస్వామ్యాన్ని మేము మరి ఈ దేశంలో ప మరి అభివృద్ధి చెందే విధంగా మేము చేస్తామన్నటువంటి ఒక ప్రతిజ్ఞ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి అందరూ కూడా దీనిలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా హృదయపూర్వకంగా మనవి మరి అదేవిధంగా మన మనపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. దయతో దీనిలో పాల్గొని మీరు దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you. జై భీమ్, జై భారత్.